ఈ గ్రామంలో పేద ప్రజలు, వ్యవసాయ కార్మికులు, రైతాంగాన్ని పీడిస్తా ఉంటే ఈ కాంగ్రెస్ గుండాలు ఎదిరించాలి, ఈ గ్రామంలో మార్పు తీసుకురావాలి, ప్రజలకు అండగా నిలబడాలి. అది నిలబడాలంటే ఈ గ్రామంలో ఎర్ర జెండా CPM పార్టీ ఉండాలి అని చెప్పి ఏకగ్రీవంగా ఉన్నటువంటి ఈ గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీకి 1977లో మొట్టమొదటిసారి CPM పార్టీ సభ్యత్వం తీసుకొని కాంగ్రెస్ గుండాలను ఎదిరించి ప్రత్యక్షంగా వాళ్ళ దౌర్జన్యాలకు ఎదురుగా నిలబడి 1979లో నాగులంచలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు నాగులంచలో ఎన్నికల సందర్భంగా బహిరంగ సభ పెట్టి మొట్టమొదటిసారి సామినేని రామారావు గారు ఇంకొంతమంది కలిసి ఆ మీటింగ్కి వెళ్ళి వస్తా ఉంటే ఇదే పాతర్లపాడు గ్రామ సెంటర్ లో కాంగ్రెస్ నాయకులు అడ్డం తిరిగి వీళ్ళు CPM పార్టీ మీటింగ్ కి, ఎర్రజెండా మీటింగ్ కి వెళ్ళి వస్తా ఉన్నారు, వీళ్ళని ఇలానే వదిలేస్తే ఈ గ్రామంలో మొత్తం CPM అవుతుంది, వీళ్ళని ఎలాగైనా ఎదుర్కోవాలని ఆనాడే 43 ఏళ్ల క్రితమే కామ్రేడ్ రామారావు గారు వాళ్ళ మీద ఈ కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తే కామ్రేడ్ చిన్న నరసయ్య గారిని కొట్టి కింద పడేసి తలకాయ పగిలిపోతే రామారావు ఒక్కడే ధైర్యంగా ఎదిరించి రోకల బండ తీసుకొని ఎవర్రా ఇక్కడ మేము ఎర్ర జెండా CPM పార్టీ ప్రజల తరపున నిలబడతాము అని చెప్పేసి కాంగ్రెస్ గుండాలను ఎదిరించినటువంటి గొప్ప నాయకుడు రామారావు గారు. అప్పటి నుంచి ఎక్కడ వాళ్ళ దాడులకి దౌర్జన్యాలకు భయపడకుండా ఈ గ్రామాన్ని సమీకరించి 14 సంవత్సరాల గ్రామానికి ఏకగ్రీవ సర్పంచ్ గా CPM పార్టీని ఎర్ర జెండా నిలబెట్టినటువంటి నాయకుడు కామ్రేడ్ రామారావు గారు. రామారావు గారు ఈ గ్రామంలో ఎవరిని అడిగినా చెప్తారు, ఇక్కడ రోడ్లు మనం కూర్చున్న మీటింగ్ జరిగే రోడ్డు మనిషి లోతులో కాలువలాగా ప్రవహిస్తూ ఉండేదంట. పేదలందరూ ఉండటానికి ఇల్లు లేవు, గుడిసెలు లేవు, భూములు లేవు. ఆ రకమైన పరిస్థితి నుంచి తన సొంత భూములు ఇచ్చి BC colony, SC colony గ్రామాల్లో ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న మంచికంటి గారు, సమితి ప్రెసిడెంట్ ఉన్న రావల్లి సత్యం గారి సహకారంతో మా కాలనీలో ప్రజలు పేదవాళ్ళు ఉన్నారని భూములు మేము ఇస్తామని చెప్పి భూములు ఇచ్చి ప్లాట్లు పంచి ఇళ్లు నిర్మించి పక్కా ఇళ్లు నిర్మించిన చరిత్ర కామ్రేడ్ సామినేని రామారావు గారి ఎర్రజెండాది CPM పార్టీ ఆయన నాయకత్వంలో ఈ గ్రామం అభివృద్ధి జరిగింది. ఈ గ్రామంలో పేద ప్రజలు, వ్యవసాయ కార్మికులు, పేద రైతులు ఇళ్లు నిర్మించుకున్నారంటే వాళ్ళకి 100-200 గజాలు ఇళ్ల స్థలం వచ్చిందంటే, ఈ గ్రామంలో బడి ఉందంటే, స్కూళ్ళు ఉన్నాయంటే, ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం ఉందన్నా, ఈ గ్రామంలో ఏ అభివృద్ధి జరిగిందన్నా అది సామినేని రామారావు గారి నాయకత్వంలో CPM పార్టీ ఆధ్వర్యంలో జరిగింది. ఇది రామారావు గారినటువంటి ఇది. ఎందుకు చంపేశారు ఈ రోజు రామారావు గారిని? అత్యంత దుర్మార్గంగా గత 40 సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఎర్ర జెండా ఎగిరింది, CPM పార్టీ గెలిచింది, సుపరిపాలన అందించింది, ఈ గ్రామంలో ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పింది CPM పార్టీ. గత ఎన్నికల్లో ఈ గ్రామ ప్రజలు వాళ్ళు చెప్పిన మాయ మాటలు, ప్రలోభాలు, కారణం ఏదైనా కావచ్చు, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు.
ఈ 5 ఏళ్ల కాలంలో ఆ కాంగ్రెస్ పార్టీ దౌర్జన్యాలు చూసిన ప్రజలు వాళ్ళు పెట్టే బాధలు, కష్టాలు, అక్రమ కేసులు, నిర్బంధాలు వాటన్నిటిని ఎదిరించి కష్టపడి ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం గత 40 ఏళ్ళు సిపిఎం పరిపాలన చూసాము, సురక్షంగా ఉన్నాం, శాంతియుతంగా ఉన్నాం. ప్రజలు సిపిఎం పార్టీ ఈ గ్రామ ప్రజల్ని కాపాడుకుంది. ఈ 5 ఏళ్లు వాళ్ళకి అధికారం ఇస్తే చాలా దుర్మార్గంగా పరిపాలించారు. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో ఈ గ్రామంలో ఎర్ర జెండా సిపిఎం పార్టీ గెలవాలి అని చెప్పి ప్రజలు కంకణం కట్టుకున్నారు. ఇటీవల జరిగిన ఘటనలు గత నెల 24వ తేదీన, ఇంకా నెల రోజులు కూడా కాలే, పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇల్లు ఇస్తా ఉన్నారు, పేదలు అన్యాయం అయిపోతా ఉన్నారని చెప్పేసి అని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నాయకత్వంలో ఇదే సెంటర్ నుంచి ఇక్కడే సామినేని రామారావు గారు, కొండ్రు జానకిరామయ్య గారు జెండా ఊపి వందలాది మందితో చింతకాని మండల కేంద్రానికి పాదయాత్ర నిర్వహించాం, ఇందిరమ్మ ఇల్లు పేదలకు కావాలని. ఇంకా నెల రోజులు కూడా కాలే, రామారావు గారు కూడా ప్రారంభం నుంచి చివరి వరకు 9 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. అది ప్రజలు చూసి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చూసి తట్టుకోలేకపోయారు. ఆ ప్రజలు చూసి మొన్న బతుకమ్మ ఉత్సవాలు, సంబరాలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరిగితే ముగింపు రోజు వందలాది మంది ఈ రోడ్లు పట్టనంతగా మహిళలు, ఈ గ్రామం మహిళలు పెద్ద ఎత్తున పాల్గొంటే ఆ రోజే ఘర్షణ చేయాలని చూశారు, ట్రాక్టర్లో కర్రలు పెట్టుకొని. ఆ రోజు జరిగే ఘర్షణని కామ్రేడ్ సామినేని రామారావు గారు వారించారు. అది చూసి ఇక రాబోయే ఎన్నికల్లో ఈ గ్రామంలో మళ్ళీ సిపిఎం ఎగురుద్ది, ఎర్ర జెండా ఎగురుద్ది, 40 ఏళ్ల పాటు మళ్ళీ ఇంకో 40 ఏళ్ళు ఈ గ్రామాన్ని మనం వాళ్ళు ఎవరిని ఓడించలేము అని కుట్ర పన్ని, రామారావు గారు ఉంటే ఇక్కడ ఈ గ్రామంలో ఎర్ర జెండాని సిపిఎం పార్టీని ఓడించలేమని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలి అంటే మాకు స్థానిక శాసనసభ్యుడు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అండ ఉందని రామారావు గారిని కుట్ర పన్ని అతి కిరాతకంగా హత్య చేశారు. ఈ రోజు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాని పోలీసులు గాని రామారావు గారు చనిపోయిన తర్వాత నిమిషాల్లోనే ఏం ప్రచారం చేస్తా ఉన్నారు? రామారావు గారిని అంట రాజకీయ కారణాలతో చంపలేదట, రామారావు గారికి అంట భూముల పంచాయతీలు ఉన్నాయట. ఉన్నాయా రామారావు గారికి భూముల పంచాయతీలు? రామారావు గారికి అట ఆస్తి తగాదాలు ఉన్నాయట, రియల్ ఎస్టేట్ పంచాయతీలు ఉన్నాయట. మీరు మేము ఈ పోలీస్ అధికారులు కాంగ్రెస్ వాళ్ళిద్దరు కుమ్మక్కై దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ గుండాలను వెనక వేసుకొని రావడం కోసం ఈ రోజు దుర్మార్గమైన ప్రచారం చేస్తా ఉన్నారు. మేము ఈ రోజు కాంగ్రెస్ వారికి అధికారులకి చెప్తా ఉన్నాం, మీరు ఈ 90% హత్య చేసిన కాంగ్రెస్ గుండాలు కుటుంబాలు కాకుండా ఈ గ్రామంలో ఏ గడపకైనా వెళ్ళి అడగండి, సామినేని రామారావు గారు ఏంటో చెప్తారు. రామారావు గారికి డబ్బులు ఇచ్చే గుణం, చాలా మంది పేదలకి చనిపోతే ఇంట్లో వెళ్ళపోతే పెళ్లిళ్ళకి ఎంతో మంది సాయం చేశారు రామారావు గారు. చేశారా లేదా? ఎవరి దగ్గర రామారావు గారు డబ్బులు తీసుకున్నాడా?
రామారావు గారు డబ్బులు ఇచ్చిన సంగతి కూడా ఇంకో పక్క మనిషి కూడా చెప్పడు. అది రామారావు గారి గొప్పతనం. అట్లాంటి రామారావు గారికి అనేక కేసులు పక్కదారి పట్టించేదానికి దుర్మార్గమైన ప్రచారం చేస్తా ఉన్నారు. చివరిగా ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులకి, గూండాలకి చెప్తా ఉన్నాం, సామినేని రామారావు గారు మీరు చేసే దుర్మార్గాలు, దౌర్జన్యాలు 5 ఏళ్ల నాడు ప్రజలు తిరగబడతామంటే శాంతియుతంగా ఓటు హక్కు ద్వారా మిమ్మల్ని ఓడించాలి అని చెప్పి మా కేడర్కి, కార్యకర్తలకి దిశానిర్దేశం చేశారు. అదే రామారావు గారు కను సైగ చేస్తే ఈ గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకులు ఉండేవాళ్ళ? ఇక్కడ ఉండేవాళ్ళ? తిరిగేవాళ్ళ? ఇప్పటికైనా చెప్తున్నాం, మీరు కలలు కంటా ఉన్నారు. సామినేని రామారావు గారిని చంపేస్తే, సామినేని రామారావు గారిని భూమి మీద లేకుండా చేస్తే ఈ గ్రామంలో ఎర్ర జెండా ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో దెబ్బతింటుంది అని చెప్పేసి మీరు కళ్ళగంటున్నారు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, రామారావు గారు, ఒక్క రామారావు గారిని చంపేస్తే వందల మంది రామారావు గారు తయారవుతారు. ఇక్కడ వందల మంది రామారావు గారిని తయారు, ఈ ఎర్ర జెండాని కాపాడుకుంటా ఈ గ్రామంలో ఎర్ర జెండా ఎగరేస్తాము అని చెప్పి మీ అందరికీ అండగా, మీరు ఎక్కడ అధైర్య పడకుండా ఈ గ్రామ పార్టీకి, పార్టీ డివిజన్ కమిటీ, మండల కమిటీ, జిల్లా, రాష్ట్ర నాయకత్వం మొత్తం మిమ్మల్ని, ఈ గ్రామాన్ని, పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటారు అని చెప్పేసి అని మీకు హామీ ఇస్తూ ఇప్పుడు పార్టీ
మౌనం. తర్వాత రాఘవులు గారు.
రామారావు గారికి నివాళులు అర్పిస్తూ ఒక నిమిషం లేచి అందరూ నిలబడి మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ సామినేని రామారావు గారు, జోహార్ సామినేని రామారావు గారు, సాధిస్తాం రామారావు గారు మీ ఆశయాలను, సాధిస్తాం రామారావు గారు మీ ఆశయాలను. కాంగ్రెస్ ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, జిందాబాద్, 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 జిందాబాద్. ఇప్పుడు మన పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు సామినేని రామారావు.